నారసూక్తుల ఛానల్లో ఏమని రాసుకున్నాడంటే, మన యువకులు తమ కాళ్ళపై తాము నిలబడే శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని, క్రమశిక్షణను, స్థైర్యాన్ని సాధించుకునే అవకాశాలు విద్య ద్వారా కల్పించాలన్నదే మా అభిమతం ఎన్టీఆర్ అని నారావారి ఛానల్లో సూక్తావళి. ఇంకా నయం, ఏ సింగపూరో హైదరాబాదో అమరావతి నిర్మాణాలో అనలేదు. విద్య ద్వారానే తమ కాళ్ళపై తాము నిలబడే అవకాశం కలుగుతుంది అని వేసుకున్నారు అంటూ ఉన్నారు. ఒకరు విద్య ద్వారానే తమ కాళ్ళపై తాము నిలబడగలరు, ఆత్మవిశ్వాసాన్ని, క్రమశిక్షణను పొందుకోగలరు అంటూ రాశారు. కరెక్టే. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అదే కదా బాబు చేస్తుంటా, అదే కదా విద్య వైద్యానికి ప్రాధాన్యత ఇచ్చి తమ కాళ్ళ మీద తాము నిలబడే విధంగా చేస్తుంటే ఒక పక్క నువ్వు అరచి గీ పెడుతున్నావెందుకు మరి? ఆఖరికి ఇండైరెక్ట్గానైనా జగన్మోహన్ రెడ్డిని పొగుడుతా ఉన్నావు. Thank you బాబు గారు. ఇక రామారావు గారి విషయానికి వస్తే యువతని నిలబెడదామనుకున్నాడు, కానీ ఆయన కొడుకులను అల్లులను మాత్రం నిలబెట్టలేకపోయారు. అందరూ ఎవరో ఒకరి మీద ఆధారపడే జీవిస్తూ ఉన్నారు. కొడుకులు తండ్రి పేరు చెప్పుకొని, అల్లుళ్ళు మామ పేరు చెప్పుకొని, ఆఖరికి రాజకీయంగా కూడా వారి కాళ్ళ మీద వారు నిలబడలేకపోయారు. పొత్తులు లేకపోతే అడ్రస్సే లేని చందంగా తయారయ్యారు. విద్య ప్రాధాన్యతను ఎరిగిన జగన్మోహన్ రెడ్డి యువతను నిలబెడతా ఉన్నాడు. ఆయన కూడా రాజకీయంగా ఆయన కాళ్ళ మీద ఆయనే నిలబడ్డాడు. కానీ మీరా, మీరు ఒకరిని నిలబెట్టలేరు, మీ కాళ్ళ మీద మీరు నిలబడలేరు. పొత్తులు లేకపోతే గతే లేదాయే. సర్లే కానివ్వండి, ఎప్పుడు ఏ మాట మాట్లాడతారో మీకే తెలియదు. మొత్తం మీద విద్య యొక్క ప్రాధాన్యతను గ్రహించి మీ ఛానల్లో విద్య ద్వారానే ఆత్మవిశ్వాసాన్ని, క్రమశిక్షణను పెంపొందించగలమని నమ్మినందుకు సంతోషం బాబు గారు. ఆ పనిలోనే ఉన్నాడు Jagan Babu. Okay, thank you, ఉంటా, బాయ్. మంచి మాట చెప్పినందుకు, అన్నందుకు, ఒప్పుకున్నందుకు.